సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేసిందని, ఈ నెల 25వ తేదీన హుజూర్నగర్ పట్టణ కేంద్రంలో భారీ ఉద్యోగ మేళ నిర్వహించనున్నట్లు సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ తెలిపారు. సింగరేణి కోల్ కాలరీస్ లిమిటెడ్ మరియు తెలంగాణ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి సారథ్యంలో జరగనుందని, జిల్లా వ్యాప్తంగా ఉన్న యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. 10వ తరగతి ఆ పైన చదివిన అభ్యర్థులకు వివిధ రంగాల్లో ప్రైవేట్ సెక్టార్ కంపెనీలు దాదాపు 205 పైగా సంస్థలు ఉద్యోగ అవకాశాలు అందించనున్నాయని అన్నారు. ఈ మేళాలో రాష్ట్రంలోని ప్రముఖ IT కంపెనీలు, ఫార్మా సంస్థలు, ఇంజనీరింగ్ అండ్ కన్స్ట్రక్షన్ కంపెనీలు, బ్యాంకింగ్, ఫైనాన్స్ మరియు రంగ సంస్థలు పాల్గొననున్నాయని, ఒక్కో అభ్యర్థికి ఐదు వరకు కంపెనీలలో ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యే అవకాశం ఇవ్వబడుతుందన్నారు. పోలీసులు మరియు ప్రభుత్వ అధికారులు యువతను ఈ మేళాను వినియోగించుకొని ఉద్యోగాలు సంపాదించి జీవితంలో స్థిరపడాలని జిల్లా ఎస్పీ కోరారు.
సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగుతోటి ముందుకొచ్చింది. ఈ నెల 25వ తారీఖు నాడు హుజూర్ నగర్ పట్టణ కేంద్రంలో సింగరేణి కోల్ క్యాలరీస్ లిమిటెడ్, అదేవిధంగా తెలంగాణ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మన రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఈ నెల 25వ తేదీన హుజూర్ నగర్ పట్టణ కేంద్రంలో భారీ ఉద్యోగ మేళాన్ని నిర్వహించడం జరుగుతుంది. సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి యువతి యువకులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. 10వ తరగతి ఆ పై చదువులు చదివిన వారందరికీ వివిధ రంగాల్లో ప్రైవేట్ సెక్టార్లో కంపెనీలు దాదాపు సుమారుగా 205 పై చిలుకు కంపెనీలు హుజూర్ నగర్ పట్టణానికి మీ అందరికీ ఉద్యోగాల అవకాశాలు కల్పించడానికి ముందుకు వస్తున్నాయి. ఈ చక్కటి అవకాశాన్ని నిరుద్యోగ యువతులందరూ, నిరుద్యోగ యువకులందరూ ఉపయోగించుకొని మన సూర్యాపేట జిల్లాలో ఉన్న కంపెనీలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా, రాష్ట్ర రాజధానిలో కూడా ప్రముఖ IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, ఇంజనీరింగ్ అండ్ కన్స్ట్రక్షన్ కంపెనీలు, బ్యాంకింగ్, ఫైనాన్స్ సెక్టార్, ఇంకా ఇతర ఇతర రంగాల్లో మరీ ముఖ్యమైనటువంటి ఉద్యోగాలని కల్పించడానికి ముందుకొస్తున్నాయి. మీరు ఆ రోజు ఉదయం పూటనే హుజూర్ నగర్కి చేరి మీరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఇంటర్వ్యూలు అటెండ్ అయి ఉద్యోగాలు పొందాలని పోలీస్ డిపార్ట్మెంట్ సూచిస్తుంది. మీ అందరూ కూడా దీన్ని విస్తృతంగా ప్రచారంలోకి తీసుకెళ్ళి ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఐదు రెజ్యూములు తీసుకొని వెళ్ళి ఒక్కొక్క క్యాండిడేట్ ఐదు ఉద్యోగాలకి ఇంటర్వ్యూలు అటెండ్ కావడానికి ఈ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. దీన్ని చక్కగా వినియోగించుకొని మీరు ఉద్యోగాలు పొంది జీవితంలో స్థిరపడాలని పోలీస్ డిపార్ట్మెంట్ సూచిస్తుంది.